హలో అందరికీ, ఈరోజైతే మా పిల్లలకి టమాటా కూర, వేడి వేడి అన్నం, సేమ్యాల ఉప్మా మా పాపకంట, మా బాబుకి అయితే టమాటా కూరనంట. ఇంకా అలాగే పప్పు కూడా చేయాలి. ఇంకా బియ్యం అయితే నానేసి పెట్టేసినాను. ఇంకా సేమ్యాల ఉప్మా కూడా చేస్తాను. ఇంకా టమాటాలు అయితే ఇక్కడ పెట్టేసిన. టమాటా కూర వేడివేడి అన్నం బాగుంటుంది, నాకు అదే కావాలి అన్నాడు. అందుకు ఇంకా అదే చేస్తున్నా. ఇప్పుడైతే కట్ చేస్తున్నా. ఇప్పుడైతే అన్నానికి చేస్తున్నా. ఈ గిత్తలు అయితే బాగా అన్నానికి అయితే పెట్టేసిన, గీతలు అయితే బాగా పెట్టేసిన టమాటా కూరకి. ఆయిల్, ఆయిల్ అయితే వేడైతుంది. జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఒక చిన్న ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ అయితే దోరగా వేగిపోయింది. అలాగే టమోటా, పసుపు, అలాగే కారం, తగినంత కారం, అలాగే సాల్ట్, ఇవన్నీ వేసేసి ఒకసారి అయితే బాగా కలిపేస్తా. ఉల్లిగడ్డ వేసినామంటే పచ్చి కరివేపాకు, ఉల్లిగడ్డ, జీలకర్ర ఆవాలు, టమాటా కూర బాగా టేస్ట్ ఉంటుంది. నీళ్ళు గిల్లు వేసుకోవాల్సిన అవసరం లేదు, దీంట్లోనే నీరు ఉంటుంది కదా, బాగా మగ్గిపోతుంది. ఇదైతే కలిపేసి సిమ్లో పెట్టేసి మూత వేసేసి బాగా మగ్గించుకుందాము. అన్నం అయితే ఉడకొట్టింది. ఇంకా టమాటా కూర అయితే నీళ్ళు గిల్లు ఏం వేయలేదు, బాగా నూనెలోనే మగ్గిపోతుంది. ఒకసారి అయితే కలిపేస్తాను. ఇట్లా సిమ్లో పెట్టి చేసుకోవాలి. వేడి వేడి అన్నం టమాటా కూర అయితే చాలా టేస్ట్ ఉంటుంది.
ఇంకా ఒక 2 నిమిషాలు మగ్గించుకొని ఇంకా కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తాను ఒక 2 నిమిషాలకు. 2 నిమిషాలు అయితే అయిపోయింది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదైతే వేసేసి బాగా టమాటా కూర కలిసేలాగా కలిపేసుకున్నాము. మనకు తొప్ప కూడా ఉండదు, ఎందుకంటే మెత్తని టమాటా తీసుకున్నాం కదా, బాగా గ్రేవీ లాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇట్లా కలిపేసి ఒక్క 2 నిమిషాలు, ఎందుకంటే ఇది పచ్చివాసన పోయేంత వరకు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా వేడి వేడి టమాటా కూర అయితే రెడీ అయిపోతుంది. మూత వేసి పెట్టేస్తా. ఇప్పుడైతే సేమ్యాలు ఉప్మా చేస్తున్నా. టమాటా కూర అయింది, పని చేసేసి కింద పెట్టేసిన వేడి వేడి అన్నం సేమ్యాలు ఉప్మా, సేమ్యాలు ఉప్మా అంటున్నా, టమాటా కూర. ఇదైతే కొంచెం బాగా వేడి కావాలి. ఇవతలైతే పాలు టీ కూడా తెచ్చుకున్నా. వేడైనాక సేమ్యాలు ఉప్మా సేమ్యాలు అయితే వేయించుతా. ఇప్పుడైతే సేమ్యాలు ఇవైతే దూరగా వేయించుకున్నాము. మళ్ళీ కొంచెం ఎర్రగా అయితే చాలు, పొడి పొడిగా వస్తుంది. సేమ్యాలు శనగబ్యాలు వేసి చేసినామంటే చాలా టేస్ట్ ఉంటుంది. చెప్పినా కదా మా పాప అడిగింది, అందుకని మా పాప కోసం. లేకుంటే బోండా వేస్తా అంటే బోండా వద్దులే, నాకు సేమ్యాలు ఉప్మా నాకు టమోటా కూర అన్నారు ఇద్దరు. అందుకు మా పాపకి సేమ్యా ఉప్మా, మా బాబుకి అయితే టమాటా కర్రీ. ఇవైతే ఒక 2 నిమిషాలు వేయించుకున్నాము. కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి కదా, అందుకు కలుపుతున్నాను. ఇప్పుడైతే దూరగా వేగిపోయినాయి, ఇంకా తీసేస్తాను. మళ్ళీ మాడిపోతాయి. ఇవైతే పక్క పెట్టేసుకుంటా. జీలకర్ర ఆవాలు, అలాగే జీలకర్ర ఆవాలు శనగబ్యాలు మినపప్పు కూడా వేసేసిన. ఇప్పుడైతే ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ, అలాగే పచ్చి కరివేపాకు, అలాగే శనగబ్యాలు. చెప్పిన కదా, శనగబ్యాలు వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది, అందుకు శనగబ్యాలు కూడా వేసేసిన. మా పాలలో అయితే చక్కెర కూడా వేసి పెట్టి పచ్చిమిర్చి. ఒకసారి అయితే ఇది బాగా కలిపేస్తాను. ఇదైతే కొంచెం దూరం వేగాలి, ఒక 2 నిమిషాలు. ఇప్పుడైతే దూరగా వేగింది. ఇంకా ఎసురు అయితే పోసేస్తా సేమ్యాలకు మాకు. ఒక్క క్యారేజ్ గిన్నెనే చాలు నీళ్ళు. ఇంకా ఉప్పు వేసేసి పెట్టేస్తా. ఇంకా ఉప్పు తగినంత. ఇలా ఉప్పు వేసినా కరుగుతుంది. ఇదైతే ఎసురు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఎసురు అయితే బాగా ఉడికిపోతుంది. ఇంకా ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా సేమియాలు అయితే వేసేస్తున్నా.
నేనేమన్నా పడుతుంది.
ఇంకా మొత్తం సేమియాలు అయితే వేసేసిన. ఒకసారి అయితే కలిపేస్తా. శనగపప్పు కూడా బాగా నూనెలో ఏగిపోయింది. ఇంకా అంత లోపల ఉడికేస్తుంది కూడా. ఎసుట్లో చాలా టేస్ట్ ఉంటుంది. ముద్ద ముద్ద రాకుండా పొడి పొడిగా వేసుకోవచ్చు సేమియాల ఉప్మా. కొందరికి ముద్దలక్క వస్తుంది, అట్లాంటప్పుడు అయితే కొలత పెట్టి చేసుకోవచ్చు మనము. నేనైతే అందాజుగానే వేసేసిన. ఇంక ఇదైతే ఒకసారి సేమియా వేసి కలిపేసి ఇంకా సిమ్లో పెట్టి మగ్గించుకున్నామంటే సేమియా ఉప్మా రెడీ అయిపోతుంది మనకి. చిన్న పెట్టి ఇంకా మగ్గించుకుందాం, ఎందుకంటే తగినంత ఎసురు పోసినా కదా మగ్గిపోతుంది. టీ పొడి అయితే వేసేసిన. ఒకసారి సేమియా ఉప్మా రెడీ చేద్దాం. నేనైతే కలపలేదు, చూసారు కదా. ఇట్లా ఇంకా ఒక 2 నిమిషాలలో అయితే ఇంకా బాగా మగ్గిపోతుంది. ఆయిల్ కూడా తక్కువ వేసుకొని చేసుకోవచ్చు సేమియాల ఉప్మా. శనగబ్యాలు కూడా బాగా ఉడికిపోయినాయి. ఇది ఇంకా సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు అయితే ఇంకా సేమియా ఉప్మా కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే క్యారేజీ కడతాను. ఇంకా మా పాప అయితే సేమియా ఉప్మా తింటుంది.
చాలు.
ఇంకా మా పాప అయితే వేసిచ్చిన తింటుంది సేమియా ఉప్మా. ఇంకా రెడీ అయింది. ఇంకా కమ్మలు పెట్టుకోవాలి, జడేయాలి. ఇంకా మా పాపకైతే ఈరోజు శనివారం కదా, అందుకు కలర్ డ్రెస్సు. కారుతుంది, నిదానంగా తిను. నేనైతే క్యారెట్ పెడుతున్నా. టమాటా కూర వద్దా నీకు పైన?
వద్దులే, ఉత్త ఉత్త పాకు చాలు.
నాకు పెట్టాము ఒక బాక్స్ ఏమైనా, ఒక బాక్స్ అది పైన ఏమొద్దు.
నేను టమాటా కూర వేసుకోవాలి, సప్ప కాదు అది. మనం ఏ సీజనా టమాటా కూరను?
వద్దు.
సేమియాల ఉప్మా పెడతలే.
ఇప్పుడు సేమియాలు ఉప్మా తింటా కొంచెం.
తింటావా ఇప్పుడు? తిను. సలంగా. పైన ఏమద్దు కదా నీకు?
సేమియాలు లాంటివి.
సేమియాల ఉప్మా పెట్టాలా? తిన్నాను.
నాకు తెలుసు, కలుపు.
మాకు కొంచెం కొంచెం టమాటా కూర అన్న మరి చేస్తావా?
వేస్తలే. చాలా సేమియా ఉప్మా పెట్టినా.
చాలు.
పైన.
కొంచెం దండిగా ఏమో.
కారమా?
ఆ.
దండిగానే పెట్టినాడు.
ఆ ఫ్రెండ్స్ కూడా తీస్తారు కొంచెం కారం.
అయిపోయింది కదా. నీకు పెడుతున్నాను అడిగి.
కలిపేటమ్మా.
బాగుండదురా.
నీకెందుకు?
బాగుంటుంది. నీకు అన్నం అంటే ఒకటి వేస్తుంది.
చాలు.
చాలా నీకు కలిపి పెట్టాలి కదా. చల్లగా అవుతుంది అప్పుడు కల్లా దాంట్లో బాగా కలుపుకొని నేను కారం.
టమాటా కూర అన్నం కూడా బాగుంది, సేమియా ఉప్మా కూడా బాగుంది.
కారం ఉందా నీకు?
కలిపిన విధంగా.
కలిపెట్టినా, అన్నీ కలిపెట్టిన. ఉప్పు కూడా అయింది టమాటా కూరలో.
అమ్మ, స్పూన్ పెట్ట మనకి.
క్యారేజీలు అయితే కట్టేది అయిపోయింది. ఇంకా మా పాప అయితే తింటుంది. ఇంకా జడలు ఒక్కటే మా పాపకి. పప్పుకు పెట్టేసిన, బ్యాలు కడిగేసి 2 సార్లు అయితే తగినన్ని నీళ్ళు పోసి పెట్టేసినాను. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి పోయినారు. ఇంకా పప్పు అయితే చేసేస్తాను. పసుపు, ఉప్పు, కారం, అలాగే టమోటాలు అయితే ఇక్కడ 3 కట్ చేసి పెట్టిన. చింతపండు కూడా వేసేసిన. ఇంక ఇప్పుడైతే పప్పులోకి వేసేస్తా. పప్పు కూడా బాగా ఉడకబట్టింది. పసుపు, కారం, అలాగే టమోటాలు అయితే వేస్తున్నా. టమోటాలు వేస్తేనే పప్పు బాగుంటుంది టమోటా పప్పులు అక్కడ, అందుకని టమోటాలు అయితే వేసేసిన. ఇంకా ఉప్పు ఒక్కటి వేస్తాను. ఇంకా అలాగే ఉప్పు, లావు ఉప్పు. ఇప్పుడైతే బాగా ఉడకబట్టింది కదా, ఒకసారి అయితే కలిపేస్తాను. ఇట్లా కలుపుకొని మూత పెట్టుకుంటే పచ్చివాసన అది లేకుండా బాగుంటుంది పప్పు కూడా. ఇప్పుడైతే కుక్కర్కి అయితే మూత పెట్టేస్తా. ఇంక ఇప్పుడైతే కుక్కర్కి కూడా మూత పెట్టేసిన. ఇంకా విజిల్ కూడా పెట్టేస్తాను. ఇంకా ఒక 3 విజిల్ వచ్చేంత వరకు పెట్టుకున్నామంటే పప్పు అయితే మనకి గట్టి పప్పు రెడీ అవుతుంది.
చేస్తా.
మనకైతే క్యారేజ్ చేస్తున్నానా అని ఇవన్నీ పోనంటే నాన్న పిలుస్తున్నాడు. జేకాచికి నాన్న రెడీ అయినాడు. ఇంకా పప్పు కూడా రేమేసినాను, అన్నము సేమ్యాల ఉప్మా క్యారేజ్ కూడా పెట్టేసినాను. ఇంకా పప్పు అయితేనే తర్వాత పెట్టేసి ఇంకా మా అత్తకైతే క్యారేజ్ కూడా కట్టేస్తా. పప్పు అయితే రేమేసిన తర్వాత పెట్టేస్తా. రేమేసిన తర్వాత వేస్తాను.
వంటలు అయితే అయిపోయినాయి అన్నీ ఒకసారి అయితే చూద్దాము. అన్న ఇంకా క్యారేజ్ కట్టించినాను, టమాటా కూర కూడా మా పిల్లలకి క్యారేజ్ కట్టించిన కొంచెమే ఉంది. ఇంకా అలాగే పప్పు సేమియా ఉప్మా అయితే అయిపోయింది, క్యారేజ్ కూడా కట్టి పెట్టేసినాను. ఏ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.